బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు జ్యోతి ప్రకాష్ భాయ్ సాక్షి బెహన్ ద్వారా ఏదైతే మరి పరం శాంతి మోటివేషన్ అండ్ మెడిటేషన్ ఛానల్లో ఇంటర్వ్యూ ఏదైతే ఇస్తూ ఉన్నారో డిబేటింగు, మరి సెల్ఫ్ డిపెండ్ ఎలాగ అవుతుంది అనే విషయాన్ని మనం ఒక టాపిక్గా అన్నయ్య గారు సాక్షి బేను చర్చిస్తూ ఉన్నారు. క్వశ్చన్ ఆన్సర్స్ రూపంలో మనకు ఈ యొక్క జ్ఞానమును అందిస్తూ ఉన్నారు. ఏదైనా సరే ముందు మనం అనుభూతి చేసుకోవాలి, జ్ఞానమైన యోగమైన. అప్పుడే మన లోపల పరివర్తన అగుటకు చేసుకోవటానికి ప్రయత్నం అనేది చేయాలి. ఎంతవరకైతే స్వయం అనుభూతి పొందమో అంతవరకు మన లోపల పరివర్తన అనేది కూడా రాదు. అయితే ఈ రోజుల్లో మెడిటేషన్ అనేది ఒక ఫ్యాషన్గా అయిపోయింది. దీని యొక్క అర్థం ఏంటంటే ప్రపంచం నుండి పొందటం అని కాదు, ఏదో సెల్ఫ్ సెల్ఫ్ అంటూ లింకు పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే మరి టూ మచ్ అయిపోయింది. ఒక సోదరి వచ్చారు నా దగ్గరికి, సీదా మాట్లాడుతున్నారు మెడిటేషన్ నేర్చుకోవాలి అని. నేను అన్నాను, మెడిటేషన్ నేర్చుకునేది కాదు, మనం నాలెడ్జ్ఫుల్గా అవ్వటమే మెడిటేషన్ పూర్తి ఆధారము అవుతుంది అని. అంటే ఏంటంటే సరైనటువంటి డెఫినేషన్ వాళ్ళకు అర్థం కాక ఫస్ట్ జ్ఞానం ఎందుకు, యోగం నేర్పేసేయండి, యోగం చేయించేసేయండి, యోగం రావాలి అంటారు. అసలు యోగం అంటే ఏంటో వాళ్ళకి అర్థం కావటం లేదు. యోగము అంటే కనెక్షన్. ఎవరు ఎవరితోటి కనెక్ట్ అవుతూ ఉన్నారు, యోగం చెయ్యటము ఎందుకు చేస్తూ ఉన్నారు, దాని గురించి తెలుసుకోవాలి కదా. ఎలా చెయ్యాలి, ఎలా చేయాలన్నది జ్ఞానం కావాలి. ఇది తెలుసుకోకుండానే మెడిటేషన్లో కూర్చోబెడతారు, యోగం నేర్పేస్తారు అని రకరకాలుగా ఫ్యాషనబుల్ అయిపోయినాయి. ఎలా మెడిటేషన్ చేయాలి అని బాపూజీ మనకేం చెప్పారు? ఫస్ట్ సబ్జెక్టు జ్ఞానము. జ్ఞానం అర్థమైతేనే మీరు యోగం చేయగలుగుతారు. ఈ సబ్జెక్టు అంటే ఏంటి అంటే సీదా మెడిటేషను పొందేది ఏమీ కాదు. మీరు దీన్ని అందుకునే క్లారిఫికేషన్ అనేది తీసుకోవాల్సి వస్తుంది, పూర్తి జ్ఞానం తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడే రిజల్ట్ కూడా మీరు అనుకున్నది అర్థమవుతూ ఉంటాయి. దీన్ని మీరు లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు, లేకపోతే అచీవ్ కాలేరు కదా అని మేమంటూ ఉంటాం. అందుకని ఎవరు కూడా కొన్నిటిని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఏదో టెంపరీగా ఏదో గ్రహించిన కూర్చున్నా కూడా ఐడెంటిఫికేషన్ అనేది లేని కారణం వల్ల వాళ్ళు చెకింగ్ చేసుకోలేకపోతున్నారు. మరి సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా కాలేకపోతున్నారు. ఇదేం చిన్న విషయం ఏమీ కాదు. సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే స్వపరివర్తన. స్వపరివర్తన అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మరి ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ ఎందుకు కావటం లేదు అంటే బేహద్దు జ్ఞానం యొక్క లెక్కతోటైతే మనకు చాలా ఈజీ అవుతుంది. కానీ జ్ఞానం లేకుండా ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి? నేను చూడండి, ఇప్పుడు మన యొక్క స్ట్రెస్ ఉంది, బుద్ధి బాధ చింతలో టెన్షన్లో ఉండిపోతూ ఉంటారు. ఇలాంటి కేసులు మరి ఇన్స్టెంట్గా రిలీఫ్ కావాలి అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ట్రీట్మెంట్ చేస్తారు, లేకపోతే రీట్రీట్ చేస్తూ ఉంటారు. టెంపరీ ప్రాబ్లం కొంతవరకు చాలా తగ్గొచ్చు, అయిపోవచ్చు. కానీ ఒక ఫేస్ అయిపోయిన తర్వాత ఇంకోటి ఇంకోటి వాళ్ళ మనసులో చాలా డిస్టర్బెన్స్ అనేది వస్తూ ఉంటుంది. అన్ని కేసులు ఒకే రకంగా ఉండవు. ఆధ్యాత్మికంగా మనము ఏదైతే ప్రాసెస్ చేస్తూ ఉన్నామో, చాటింగ్ లేకపోతే బ్రీతింగ్ ఏదైతే టెక్నిక్లు చెప్తూ ఉంటూ ఉంటారో అది మనసు విచలితం కాకుండా స్థిరత్వానికి కొంచెం ఉపయోగపడచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం శ్వాస మీద ధ్యాస పెడతాము. శ్వాస మీద ధ్యాస పెట్టంగానే మనసు అంతా శ్వాస మీదకి వెళ్ళిపోతుంది. శ్వాస వస్తుందా పోతుందా, ఎంత లోతుకు వెళ్ళింది, ఎంత పైకి ఎలా ఉంది అని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. మనసు శ్వాస మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. వేరే ఆలోచనలు ఉండవు, టెన్షన్ ఉండదు ఈ బ్రీతింగ్ వల్ల. ఇకపోతే చాంటింగ్, చాంటింగ్ అంటే ఏంటి? జపం, నామస్మరణ. నామం జపం చేయండి, జపం చేయండి, జపం చేయండి అంటారు. ఈనాటి ప్రపంచంలో కూడా కలియుగంలో నామానికి చాలా మహిమ ఉంది. రామనామము, హరే రామ హరే కృష్ణ నారాయణ వాసుదేవ, ఇవన్నీ కూడా ఒక మంత్రాలు భక్తి మార్గంలో చాటింగ్ కోసమే. లేకపోతే ఓం నమ శివాయ ఓం అని ఎన్నో మంత్రాలు చెప్తూ ఉంటూ ఉంటారు. ఇలా మనం చాంటింగ్ చేయటం ద్వారా కూడా మనసు స్థిరత్వం వస్తుంది అంటారు. ఎంతసేపు? కాసేపు. మన సంకల్పాలు ఆకాశతత్వం వైపుకు వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఇలాగా చింతన చేయగా లేకపోతే సంకల్పం చేయగా చేయగా అదే మనకు సంస్కారం కింద అవుతుంది, కర్మలాగా మారిపోతుంది. వాయుమండలం యొక్క ప్రభావం కూడా మనసు మీద పడుతుంది, బుద్ధి మీద కూడా పడుతుంది. ఆ యొక్క కేసులో కూడా మరి ఐసోలేట్ ఎలా అవుతారు అనేది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం ఏం సంకల్పం చేసినా ఏ వాక్కు మాట్లాడినా కూడా వాయుమండలంలోకి వెళ్ళిపోతుంది. వాయుమండలం కూడా ప్రభావితం అవుతూ ఉంటుంది. అందుకని మనం ఏం చేస్తాం, దీనికి ఒకటే ఒక ఉపాయం, రెండో ఉపాయం కూడా ఏమీ లేదు. సనాతన శాస్త్రంలో ఏం చెప్పారు, బ్రీతింగ్ టెక్నిక్, ప్రాణాయామము ద్వారా మనం ఇవి చెయ్యొచ్చు అని. అంటే ఏంటి, మనం ఆకాశతత్వాన్ని బ్యాలెన్స్ చేసుకోవటం, దీన్ని శుద్ధీకరణ అని కూడా అంటానికి ఏం వీల్లేదు. డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో అది కంట్రోల్ అవుతూ ఉంటుంది. మరి ఇలాగా ప్రజలు కూడా మన మధ్యలో కూడా ఉన్నారు. ఏ విధంగా ట్రామ్ యాక్ట్ స్ట్రేట్స్ కామైండ్ ఆపుట్రామ్ అనేది చెప్తూ ఉంటారు. దీని లోపల డెఫినెట్లీ ఆలోచన చేస్తూ ఉన్నారు. బ్లాకేజెస్ మన లోపల నుంచి కూడా తొలగిపోతూ ఉంటాయి. పాసిబిలిటీ మనకు కూడా కనపడుతూ ఉంటుంది. అంటే ఏంటి అంటే మనం ఒక పని చేయలేకపోతూ ఉన్నాం, టెంపరీగా లిఫ్ట్ ఇస్తూ ఉంటారు. ఇదేంటి ఏ విధంగా చాటింగ్ మనం చేస్తూ ఉన్నాం, మంత్రాన్ని ఉచ్చారణ చేయటం. కొన్ని పవర్ఫుల్ మంత్రాలు ఉన్నాయనుకోండి, ప్రతి మంత్రము ఒకే ఫ్రీక్వెన్సీ ఏమీ ఉండదు. బ్రహ్మాండం యొక్క ఆకాశతత్వంతో పాటు ఇది లింకప్ అయి ఉంటూ ఉంటుంది. అనగా ఆ మంత్రం యొక్క ఊర్జ ఎనర్జీ తోటి కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఈ మంత్రంను చాలా లోతుగా తీసుకొని వెళ్ళటం జరుగుతుంది. మరలా కూడా ఆకాశతత్వంలో కూడా బ్యాలెన్సింగ్ అనేది ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. దీనికి రిలీఫ్ లభిస్తూ ఉంటుంది. టెంపరరీ టెంపరరీ ఎంతవరకు అయితే చాటింగ్ చేస్తూ ఉంటారో అంతవరకు బ్రెయిన్ ఏంటి దాని యొక్క ప్రభావం కూడా పడుతుంది. న్యాచురల్లీ దాని యొక్క ఆకాశతత్వంలో వైబ్రేషన్స్ కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ వైబ్రేషన్స్ మరి సిగ్నల్ని బ్రెయిన్కి పంపిస్తుంది. బ్రెయిన్ త్రూ మన బాడీలోని ప్రతి ఒక్క అవయవానికి కూడా వెళ్ళిపోతుంది. అవయవం నుండి మళ్ళీ బ్రెయిన్కి కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా. ఇలాగా ఫ్రీక్వెన్సీ నెమ్మది నెమ్మదిగా రెడ్యూస్ అయిపోతూ ఉంటుంది. మనసు విచలితం అవ్వటం తక్కువైపోతుంది. నెమ్మది నెమ్మదిగా ఆల్ఫా స్టేజ్కి వస్తూ ఉంటారు. ఈ స్టేజ్ లోకి వెళ్ళిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. ఎంతవరకు అయితే ఈ స్థితి ఉంటూ ఉంటుందో అంతవరకు వాళ్ళు చాటింగ్ చేస్తూ ఉన్నంత వరకే. మరి ఈ చాటింగ్ కూడా మరి దీని యొక్క అర్థము ఏంటి అంటే మనసుని శక్తియుతంగా తయారు చేయటం అంటారు. చూడండి, కొంతమంది గాయత్రి మంత్రాన్ని చేస్తూ ఉంటారు. మనమైతే పరం శాంతి మంత్రం జప చాంటింగ్ చేస్తూ ఉంటాము. బేసిక్గా కొంచెం మనకి దీనికి అర్థమైంది, నేను పరం శాంతి మంత్రంను సంకల్పం చేస్తున్నాను అని. కొంతగా రిలీజ్ అనేది పవర్ కూడా అవుతుంది. నేను ఆత్మ శక్తి స్వరూపాన్ని, లైట్ స్వరూపాన్ని, పరం ప్రకాశ స్వరూపాన్ని, బేహద్ ఆత్మని, నాయక స్వధర్మం పరం శాంతి, మూలస్థానం పరం శాంతి అని ఏదైతే మనం సంకల్పం చేస్తూ ఉంటామో అవేమవుతుంది, ఆత్మ యొక్క ఊర్జ, ఆ శక్తి స్వరూప శక్తి అనేది యాక్టివేషన్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఏమంటాం మనం, పరం ప్రకాశ స్వరూపం, పరం శక్తి స్వరూపాన్ని అనుకొని మన మనసులో సంకల్పిస్తే వాయుమండలంలోకి వెళ్ళిపోతుంది. వాయుమండలంలో ఉన్న నెగిటివ్ సమాప్తమై అదొక పాజిటివ్ రికార్డింగ్ అయిపోతూ ఉంటుంది. ఇలా హయ్యర్ ఫ్రీక్వెన్సీలో ఉన్నటువంటిది కూడా విజువలైజేషన్ అవుతూ ఉంటుంది. విజువలైజ్ కావటంతో పైన బుద్ధి నిశ్చయాత్మకంగా అవుతుంది. అట్లీస్ట్ ఆ సమయంలోకి రావటము అంటేనే డెఫినెట్లీ ఏం చెయ్యాలి, ఊర్జ అనేది వస్తుంది, ఆకాశతత్వము బైక్రేట్ అవుతూ ఉంటుంది. మరి ఏదైతే ఫ్రీక్వెన్సీ పట్టుకుంటూ ఉంటామో ఎక్దమ్ పూర్తిగా చాంటింగ్ అనేది జరిగితే, విజువలైజ్ అయితే మీకు ఇంకా అనుభూతి అవుతే, అర్థం చేసుకుంటే నిశ్చయ బుద్ధిగా కలుగుతూ ఉంటుంది. నిశ్చయ బుద్ధితోటి ఒక వైబ్రేషను కూడా మనం వేస్తూ ఉంటాము. అది ఆకాశతత్వంలోకి వెళ్ళిపోయి దాని వైబ్రేషను మనకు వస్తూ ఉంటుంది. Super elements, super power, super ఊర్జా అనేది కూడా మనకు లోపలికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, వైబ్రేషను రిడ్యూస్ చెయ్యాలి అంటే ఏంటి, నెగిటివ్ సంకల్పాలను సమాప్తం చేసి పాజిటివ్ వైబ్రేషన్ని పంపిస్తే నెగిటివ్ పాజిటివ్ అయిపోతుంది అంటూ ఉంటారు. ఆటోమేటిక్గా బ్రెయిన్లో కూడా సిగ్నల్స్ను పంపించినప్పుడు బ్రెయిన్లో ఏవైతే అంత ముందు రికార్డింగ్ అయి ఉన్నాయో సబ్ కాన్షియస్ మైండ్లో అవి డిలీట్ కూడా కావచ్చు. అందుకనే డెఫినెట్లీ ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ సెరోటోనిన్ అనేటువంటి మాలిక్యూల్స్ ఫామ్షన్ ఫంక్షన్ కూడా జరుగుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా ఈ యొక్క ఫంక్షన్ ఏదైతే ఉందో వైబ్రేషను తక్కువైపోతూ ఉంటుంది. ఈ యొక్క ఫంక్షన్ వల్ల ఆటోమేటిక్గా న్యూరల్ నెట్వర్క్లో కూడా, న్యూరల్ విధానంలో కూడా డెఫినెట్గా ఈ యొక్క థీరీ జనరేట్ అవుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా వారికి శాంతి లభిస్తుంది, పరం శాంతి వరకు చేరుకుంటూ ఉంటారు. ఎంతవరకు అయితే ఇన్ఫ్లుయెన్స్ ఉండదో అంతవరకు కూడా మనకి ఇవన్నీ కూడా అర్థం కావు. వాయుమండలం యొక్క ప్రభావం ఎంతవరకు అయితే ఉండదో అంతవరకు కూడా ఆలోచన అనేది ఉండదు. ఇక్కడ మనం ఇప్పుడు మనం ఏదైతే ఇటలీ వాయుమండలం ప్రభావం అవుతుంది, కొంచెం మనం బ్రేక్ ఇచ్చామనుకోండి, ఎంట్రీ అవుతూ ఉంటుందనుకోండి, థాట్ ప్రొసీ ప్రాసెస్ నడుస్తూ ఉంటుందనుకోండి, మనం కూడా డిస్టర్బెన్స్ అయిపోతూ ఉంటాం. అందుకని మనం కూడా ఎప్పుడైతే జ్ఞానం అనేది జ్ఞాపకం ఉండదో, ఫ్యాక్ట్లోకి వస్తూ ఉంటామో, జ్ఞానం జ్ఞాపకం వస్తూ ఉంటుంది. దాని యొక్క ప్రభావం కూడా మన లోపల తప్పకుండా పడుతూ ఉంటుంది. మనన చింతన జ్ఞానము, యోగముతోటి స్థిరత్వము, ధారణ తోటి సేవ భావన అనేది వస్తుంది. మెడిటేషన్ అనేది ఎలా హెల్ప్ అవుతుందో కూడా మీకు అర్థమవుతుంది. మనకి హిందూ శాస్త్రాల్లో ఆధ్యాత్మికంగా యోగము, మెడిటేషన్ అనేది కూడా ఏకాగ్రతను పెంచేది. ప్రతి ఒక్క దానిలో కూడా దా వాళ్ళు స్థిరంగా ఉండటం అంటే ఒక వస్తువు మీద ఫోకస్ చేయటము అని అర్థం. ఎంతవరకు అయితే ఇట్లా ఫోకస్ అనేది చేయమో విజువలైజేషన్ కూడా చేయలేము. అయితే ఫోకస్ చేస్తే విజువలైజేషన్ చేస్తాము, చాటింగ్ తోటి కూడా ఫోకస్ చేయగలుగుతూ ఉంటాము. ఇక్కడ సమయము అనేది లేదనుకోండి, న్యాచురల్లీ మన యొక్క ఆకాశతత్వాన్ని ఫ్యాక్ట్ చేస్తూ ఉంటుంది. బ్యాలెన్స్ నిలుపుకోగలుగుతూ ఉంటాం. బ్యాలెన్స్ శుద్ధం చేసుకోవాలి. డిఫరెన్స్గా శుద్ధి చేసినప్పుడే చాలా హై లెవెల్లో మీకు అర్థమవుతూ ఉంటుంది. గ్యాస్ ఏదైతే డివైన్స్ డివైన్స్ పవర్ ఏదైతే ఉందో, పరమాత్మ యొక్క శక్తి లేకుండా సంస్కారాల పరివర్తన అనేది ఎప్పటికీ కూడా కానే కాదు. నార్మలీ సంస్కారాలు కాదు కదా, ఇవి అనేక జన్మల యొక్క సంస్కారాలు. ఒక వైబ్రేషన్ తోటి సూపర్ ఇంపోజ్ చేయగలుగుతూ ఉంటారు, జబర్దస్త్గా చేయగలుగుతారు. మనమైతే బ్యాలెన్స్ పెట్టుకుంటూ ఉన్నాము. వైబ్రేషన్ను రెడ్యూస్ చేసుకోవాలి. మనసు యొక్క శక్తి స్థిరంగా ఉండాలి. డిస్టర్బ్ డిస్టర్బ్ కావాలి అని అయిపోతే మాత్రం ఏమీ సాధించలేరు. ఇప్పుడు చూడండి, మనం కొంచెంగా పురుషార్థం చేస్తూ ఉంటే పరమాత్మ యొక్క బ్లెస్సింగ్స్ మనకు లభిస్తూ ఉంటాయి. బ్లెస్సింగ్ అంటే యాక్టివిటీ, మెడిటేషన్ యొక్క పవర్ కూడా రావటమే. ఎగ్జాంపుల్గా నీళ్ళని తీసుకుందాము. నీళ్లు కాగుతూ ఉన్నప్పుడు దాని లోపల కొంత లూపు నీళ్లు వస్తూ ఉంటాయి. కొద్దిగా చల్లగా చల్ల నీళ్లు మిక్సప్ చేసామనుకోండి, అప్పుడు వేరే లాగింగ్ టర్ము బెనిఫిట్ బెనిఫిట్ ఉంటూ ఉంది. ఈ విధంగా రీల్ అనేది కూడా చూస్తూ ఉంటాము. ఆ రీల్ లోపల ఒక నెగిటివ్ ఫీలింగ్స్ అనేవి ఏమీ ఉండవు. ఇప్పుడు చూడండి, సాక్షిబేన్ అడుగుతూ ఉన్నారు, నేను ఒక రీల్ చూశాను. ఆ రీల్లో ఒక బాబుని పొద్దు పొద్దున్నే వాళ్ళ యొక్క నాన్నగారు లేపుతూ ఉన్నారు. నెగిటివ్ ఫీలింగ్స్ తోటే, ఆ ఆలోచనతోటే అత బాబు లెగుస్తాడు. ఈ తండ్రి కొడుకు లెగవపోతే తండ్రి కొంచెం పెద్దగా కేకలు పెడుతూ లేపుతాడు. ఆయన అగ్రెసివ్ అయ్యి డిస్టర్బ్గానే ఆ నిద్ర నుండి లెగుస్తాడు. తర్వాత ఆయన ఇక రోజంతట్లో కూడా అదే విధంగా ఆయన ఆ బాబు ఆలోచన విధానం అలాగే ఉంటుంది. స్కూల్కి వెళ్తాడు.
స్కూల్కి తిరిగి వెళ్ళొచ్చి వాళ్ళ నాన్నగారితో చెప్తారు, ఈరోజు నా రోజు నా యొక్క దినచర్య అంతా ఖరాబ్ ఖరాబుగా ఉంది అని. అప్పుడు వెంటనే ఫాదర్ అంటాడు, నాకు ముందే తెలుసు పొద్దున్నే నువ్వు లెగటంతో గడబిడిగా గందరగోళంగా లేచావు అని. అంటే ఈ రీల్ మనకేం మెసేజ్ ఇస్తుంది అంటే దీని గురించి మీ అభిప్రాయం ఏంటి అని జ్యోతి ప్రకాష్ బాయ్ని సాక్షి బాయ్ని అడిగినప్పుడు జ్యోతి ప్రకాష్ బాయ్ అంటూ ఉన్నారు, ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి ఏంటంటే పాయింట్ ఆఫ్ వ్యూ మనకు అర్థమవుతుంది. ప్రొద్దున్నే లేవటంతో గుడ్ మార్నింగ్ అంటూ మనము శుభోదయంగా భగవంతుని జ్ఞాపకం చేసుకుంటూ ప్రశాంతమైన మనసుతోటి లెగిస్తే డెఫినెట్లీ మంచిగా ఉంటుంది ఊర్జ. కానీ ఇక్కడ ఏంటి డిఫై డెఫినెట్గా కొంచెం పాజిటివ్గా ఉన్నప్పుడు తీటా స్టేజ్లో ఉంటూ ఉంటారు. ఈ తీటా స్టేజీ ఫ్రీక్వెన్సీ కలుస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే నాలుగు నుండి ఎనిమిది హార్ట్స్ ఉంటుంది. ఇది మంచి సౌండ్ స్లీప్ తోటి నిద్రపోయి లేస్తే ఈ స్టేజ్ వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం సైలెన్స్గా ఉంటూ రిలయన్స్ మోడ్లో పెట్టుకుంటూ ఉంటామో అనేక చోట్ల కూడా మెడిటేషన్ చేసే వాళ్ళ స్టేజ్ కూడా ఇలాగే ఉంటూ ఉంటుంది. అంటే రీల్లో ఎప్పుడైతే మనం మార్నింగ్ లెగుస్తూ ఉంటూ ఉంటామో అప్పుడు తీటా స్టేజ్ నుండి లెగుస్తాము. అందరికీ కూడా బహుశా పొద్దు పొద్దున్నే ఆలోచనలు పాజిటివ్గానే ఉంటూ ఉంటాయి. అప్పుడు రోజంతా దినచర్య కూడా ఈ విధంగా ప్రారంభం చేసినప్పుడు చక్కగా ఉంటూ ఉంటుంది. కానీ ఈ యొక్క స్టేజ్ సరిగ్గా లేని అప్పుడు రోజంతటి దీని యొక్క ప్రభావం అనేది పడుతూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే జనరల్ ఛాన్స్లెస్ ఏదైతే ఉన్నదో ఒక మనకు మెసేజ్ ఇస్తూ ఉన్నాడు. ఏమని, డిస్టర్బ్ అనేది కావద్దు అని. ప్రొద్దున్నే ఒక నియమం తయారు చేసుకోండి. స్లీప్ లేచిన తర్వాత డిపెండ్ దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే సౌండ్ స్లీపే అనుకోండి. ఈ యొక్క సౌండ్ స్లీపు అర్థం ఏంటంటే బాహ్య ప్రపంచం నుండి కట్ అయిపోయి మీరు పూర్తిగా ఇన్నర్ ప్రపంచంలోనే వరల్డ్లోనే ఉన్నట్టు. అంటే బాహ్య ప్రపంచము అంటే వ్యక్తమైనటువంటి ప్రపంచం, రియాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కట్ చేసుకోవటం. రియాక్టివ్ వరల్డ్ ప్రపంచం నుండి అతీతంగా ఉండాలి. భావనాత్మకంగా జగత్ భావనలో ఉండాలి. మనతో పాటు ఏ విధంగా ఉన్నాయో ఆలోచించుకోవాలి. రియాక్టివ్ వరల్డ్ కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. ఇంకా మనకు ఇక్కడ తెలుసుకోవాల్సింది సుషుప్త స్టేజ్ అంటారు. ఒకటి ఈ సుషుప్త స్టేజ్ కట్ అంటే ప్రొద్దున్నే లేచినప్పుడు ఈ యొక్క కంటిన్యూ అనేది ఉండాలి. న్యాచురల్గా మనసుతో పాటు మనసు యొక్క గతి చాలా స్థిరంగా ఉండాలి. తీటా స్టేట్లో ఉంటూ ఉంటే ఆ డెల్టా స్టేజ్లో కూడా మనం ఉంటే చక్కగా రోజంతటి దినచర్య బాగుంటుంది. కంటిన్యూ కూడా పొద్దున్నుంచి సాయంకాలం వరకు మంచి సంకల్పాలు చేయగలుగుతాము. సంకల్పము అంటే వైబ్రేషను మంచి వేయగలుగుతాము. ఆకాశతత్వంతో మనం కనెక్ట్ అయ్యి దాని యొక్క ఊర్జాను పెంచుకోగలుగుతాం. ఊర్జా పెరిగే కొద్దీ కూడా మన లోపల ఎనర్జీ కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ state state of mind state men అనేది మెయింటైన్ చేయాలి. అప్పుడు సంకల్పాలు మంచి దాంట్లో మనం వేయగలుగుతూ ఉంటాము. అంటే ఇప్పుడు చూడండి, మనం మాట్లాడుతున్నాం, మధురంగా మాట్లాడతాము. అంటే పంచదారల పంచదార వేస్తామా కాదు కదా. ఏదైతే మనం మాట్లాడే కొద్దీ కూడా మధురత్వం పెరుగుతూ ఉంటూ ఉంటే మనలో energy పెరుగుతూ ఉంటుంది.
परम शांति। आप सभी का स्वागत है Param Shanti motivation and meditation channel में। मैं आप सभी का स्वागत करती हूँ।
ఉల్టాగా ఆలోచించాము అంటే నష్టపోవటమే కాదు, ప్రొద్దున లేచిన కాంచి మన స్టేట్ కూడా స్టేజ్ కూడా సరిగ్గా ఉండదు.
तो आज हम वापस आए हैं एक अपने वंडरफुल पॉडकास्ट लेकर ज्योति प्रकाश भाई के साथ। परम शांति भैया।
परम शांति।
మంచి సంకల్పాలు వేస్తే ఆకాశతత్వం నుండి బ్యాలెన్సింగ్ పవర్ అనేది కూడా వస్తూ ఉంటుంది.
तो आज हम बहुत ही इंटरेस्टिंग टॉपिक पे बात करने वाले हैं, जिसपे हम मेडिटेशन रिलेटेड ही क्वेश्चन पूछने वाले हैं, जिसमें हम एक कनेक्शन को समझेंगे कि क्या हमारा मेडिटेशन और ब्रेन का एक कनेक्शन है।
నర్వ్ సిస్టమ్ కూడా పూర్తిగా సైలెంట్ అయిపోతూ ఉంటుంది. దాని యొక్క ఊర్జా కూడా తొలగిపోతుంది. ఈ స్టేట్ కూడా బయటపడుతూ ఉంటుంది.
तो इससे रिलेटेड मेरे पास कुछ क्वेश्चन है, तो ज्योति प्रकाश भैया आपसे आज क्वेश्चन पूछते हैं हम।
డెల్టా స్టేట్లోకి వెళ్ళిపోతాము.
तो सबसे पहला मेरा एक प्रश्न ये है कि हम यूजुअली एक, एक टर्म आती है ब्रेन ऑल्टर, कि हम अपने ब्रेन को ऑल्टर कर सकते हैं।
రోజంతట్లో కూడా కంటిన్యూగా ఉంటూ ఉంటాము. మీరు చూడండి, గ్రామ గ్రామంలో కూడా మాట్లాడటం అనేది చాలా పొద్దు పొద్దున్న తక్కువగా ఉంటుంది.
तो बेसिकली इसको एक कनेक्शन जोड़ा जाता है कि कैसे आप ब्रेन को ऑल्टर करते हैं, और एक ब्रेन ऑल्टर स्टेट के साथ साथ हम उसके बीच में जो जैसे कि हमारा सेल्फ ट्रांसफॉर्मेशन हमारा एक पर्पस है कि हम अपना स्व का परिवर्तन करें।
మరి మాట్లాడితే కూడా ఎలాగ మాట్లాడతారంటే భావనాత్మకంగా మాట్లాడతారు. ఆహారం తయారు చేసేటప్పుడు, తినేటప్పుడు కూడా వాళ్ళు మాట్లాడకుండా ఉంటూ ఉంటారు. అంటే ఏంటంటే ఆహారం తయారు చేసేటప్పుడు మనసులో ఉన్నటువంటి వైబ్రేషన్స్ దాంట్లో పడతాయి, ఆహారం అనేది తయారవుతుంది.
अब इन दोनों के बीच में क्या कनेक्शन है, तो आप ये थोड़ा सा हमें समझाइए।
हाँ, ये बहुत ही मतलब इम्पोर्टेंट टॉपिक है और ये बहुत ही गहरा <clears throat> विषय है।
కాబట్టి ఈ వైబ్రేషన్స్ ఎప్పుడు ఎలా ఉంటాయి అనేది కూడా తెలీదు.
जैसे इसमें दो शब्द है, एक है सेल्फ ट्रांसफॉर्मेशन
కోపం కోప్పడుతూ ఉన్నట్లయితే, భయ భయం భయపడుతూ
जी
और दूसरा है ब्रेन अल्टरेशन।
ఉన్నట్లయితే ఆహారం కూడా మీరు తినను, లేదు తిన్నది జీర్ణము కాదు.
तो उस सेल्फ को भी हमें समझना पड़ेगा और ब्रेन अल्टरेशन को भी हमें समझना पड़ेगा।
అందుకని ఆహారం భయపడుతూ భయపడుతూ తినకూడదు, కోప్పడుతూ కోప్పడుతూ పెట్టకూడదు.
ब्रेन के ऊपर विज्ञान ने काफी स्टडी किया है, बट विज्ञान को सेल्फ के बारे में ज्यादा ज्ञान नहीं है, क्योंकि विज्ञान स्थूल विज्ञान है, मतलब विज्ञान मतलब सेल्फ भी एक विज्ञान है, वो अध्यात्म विज्ञान है, और स्थूल विज्ञान भी विज्ञान है, मतलब स्थूल जगत की।
ఈ విధంగా ట్రెడిషన్ ఉంటూ ఉంటుంది. ప్రతి ఒక్కదాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళ గ్లాసు ఉంది, చాలామంది కూడా డిస్కషన్ చేస్తూ ఉంటారు. కొంచెం నీళ్ళు కొంచెం నీళ్ళు తాగుతూ ఉంటూ ఉంటారు.
तो ब्रेन को हम हम डायरेक्ट विज्ञान उसको एक्सपेरिमेंट कर सकते हैं ब्रेन के ऊपर।
గ్లాసు అంటే తాగేటప్పుడు
तो इसलिए ब्रेन के ऊपर एक्सपेरिमेंट करके उसके ऊपर तथ्य को कलेक्ट कर सकते हैं विज्ञान।
గుట్ట గుట్ట తాగకూడదు అని కూడా అంటారు. మనము దాంట్లో వైబ్రేషన్ వేసి సంకల్పం వేసి పరం శాంతి తోటి దాన్ని
इसलिए ब्रेन ब्रेन अल्टरेशन के ऊपर काफी स्टडी हुआ है,
ओके।
నింపితే వాటర్ హ్యాస్ memory అన్నట్టు నెగిటివిటీ కాస్త తొలగిపోయి దాంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్
बट सेल्फ transformation transformation के ऊपर कोई ऐसा वो डायरेक्ट उसको मेजर ना कर सकते हैं,
हम्म।
ఉంటాయి అని చెప్తూ ఉంటారు.
ना उसके ऊपर कोई डाटा उनके पास है, क्योंकि पहले तो उनको
जी।
కొన్ని చోట్ల కూడా దీని
समझ नहीं है
जी।
గురించి
सेल्फ क्या है।
जी।
तो इसीलिए उन्होंने जो ब्रेन के ऊपर जो स्टडी किए हैं, जिन्होंने दोनों चीज को स्टडी किए हैं,
రీసెర్చ్ కూడా చేస్తూ ఉన్నారు. అందుకనే నీళ్ళల్లో ఏదైతే ఫ్రెష్గా
हम्म।
आध्यात्म में भी है और विज्ञान को भी समझ है, तो वो कोरिलेट कर पाएंगे।
తీసుకుంటూ ఉంటామో తాగటానికి మనకు మంచి ఎనర్జీ అనేది ఉంటూ
जी।
तो सेल्फ ट्रांसफॉर्मेशन हमारे वेद शास्त्र में तो बहुत है, <clears throat> जो हमारे ज्ञान में भी है,
ఉంటుంది. ఎప్పటి వరకు అయితే ఎనిమిది పది మంది మనుషులు డిస్కషన్ చేస్తూ ఉంటారో
हम्म।
दादाजी के ज्ञान में।
అక్కడ నీళ్ళ గ్లాసు కూడా వైబ్రేషన్ వెళ్ళిపోతూ ఉంటుంది, దాంట్లో కూడా
और ब्रेन, उन्होंने ब्रेन के ऊपर जितना भी स्टडी किया उसको न्यूरोसाइंस बोलते हैं।
जी बिल्कुल।
तो न्यूरोसाइंस मतलब वो आज के डेट में जो आर्टिफिशियल इंटेलिजेंस भी है वो न्यूरल नेटवर्क के ऊपर काम करता है।
వైబ్రేషన్ జరుగుతుంది అంటారు. ఇది న్యాచురల్ అని అనుకున్నా కూడా సైన్స్ ప్రూఫ్ చేసింది. అంటే ఒక క్వశ్చన్
ओके।
एक न्यूरल नेटवर्क करके एक शब्द है,
లాస్ట్ ఇప్పుడు వస్తుంది అని అంటూ ఉన్నారు.
हम्म।
मतलब जैसे शरीर के अंदर न्यूरॉन्स कैसे फंक्शन करता है
సాక్షిబెన్ ఏం ప్రశ్న వేస్తున్నారు, మరి సా జ్యోతి ప్రకాష్ భాయ్
हम्म।
उसी को न्यूरल पाथ कहते हैं।
ఏం సమాధానం చెప్తారు
जी।
एक डेफिनेट पाथ में जो न्यूरॉन्स, जो न्यूरन न्यूरॉन्स मतलब है ब्रेन सेल्स,
మనం ముందు తెలుసుకుందాము. అచ్చా పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.
Brain cells, okay.
वो हमारे ब्रेन में जो सेरिब्रम करके एक पार्ट है उसके ऊपर वो कनेक्टेड है और
బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే మహాశాంతి హే మహాశాంతి హే.
हम्म।
वो बॉडी के डिफरेंट पार्ट को different nerves के द्वारा कनेक्टेड है।
Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము చక్కగా మీరు వినండి.
तो जो भी सेंस ऑर्गन्स है हमारे बॉडी का जितने पार्ट्स है वो उससे डाटा ले रहे हैं और डाटा भेज भी रहे हैं।
ప్లే స్టోర్లోకి వెళ్ళి ఏ పాయింట్కైనా సరే మీకు కావలసిన జ్ఞానము అనేది అందుతూ ఉంటుంది అని చెప్తున్నారు.
तो वो जो डाटा लेना देना एक इलेक्ट्रिक करंट जैसा फ्लो कर रहा है,
నమస్తే, ధన్యవాదాలు.
हम्म।
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి
तो उसको हम
जिसको ब्रेन वेव्स कह सकते हैं
గంట సింబల్ని క్లిక్ చేస్తే
ब्रेन वेव्स कह सकते हैं।
ये, हाँ।
నోటిఫికేషన్ రూపంలో ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అందుతూ ఉంటుంది.
वो बहुत डिटेल स्टडी हुआ है, उन्होंने बहुत डिटेल में आ,
అచ్చా పరం.